నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్డు నవోదయ స్కూల్ ఆపోజిట్లో genuine car's Telangana కార్ బజార్ అవుతుందండి. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఆ మారుతి ఎర్టిగా అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జ- జరిగిందండి. ఆ కార్ డీటెయిల్స్లోకి వచ్చే వచ్చినట్లయితే Maruti Suzuki Ertiga Z D I plus fully top end model అండి. దీనికంటే టాప్ ఎండ్ అయితే ఉండదండి, ఇదే fully top end model model అండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. Four power windows, power steering, the steering controls, music music player, Android touch screen, Bluetooth connection, music system, alloy wheels వస్తాయి, అన్ని ఫీచర్స్ ఉంటాయండి. ఆ, ఒకసారి వెహికల్ చూసుకోండి. రెండు వేల పదహారు model, December car, ending ending variant, ending model, రెండు వేల పదహారు డిసెంబరు, ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి, తొంభై మూడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్మెంట్ జరగలేదండి. ఆ, దీని ప్రైస్ ఢిల్లీ ప్రైజు ఆరు లక్షల ముప్పై వేలు కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో నెంబర్ ఉంటే కాల్ చేయండి. నాకు తెలిసి ఆరు లక్షల వరకు ఇవ్వచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కింద టైటిల్స్ నెంబర్ ఉంటే ఒకసారి వెహికల్ చూద్దాం. ఓకే అండి, చూడొచ్చు. Maruti Suzuki Ertiga Z D I plus అండి, రెండు వేల పదహారు మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, తొంభై మూడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్మెంట్ జరగలేదు, complete original. Front front tyre సిల్ టైర్లు ఉన్నాయండి, చూడొచ్చు, సిల్ టైర్లు ఉన్నాయి. అన్ని బీజీ కోడ్తోనే ఉన్నాయి అన్ని గ్లాసులు కూడా. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, కీలెస్ ఎంట్రీ ఉంటుంది. డోర్లు కంప్లీట్ ఒరిజినల్ అండి. రన్నింగ్ బోర్డు కూడా పర్ఫెక్ట్ ఉంది. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు. ఆమ్రెస్ట్ ఒకటి ఇది పోయిందండి, కావాలంటే వేయించి పంపిస్తాను నేను, నో ప్రాబ్లం. మిగతా దాంట్లో సీట్ కవర్లు అయితే అన్ని కొత్తవి ఉన్నాయి. నాకు తెలిసి వీళ్ళు రీసెంట్గా వేయించుకోవడం జరిగింది. కొత్తది, వందకు వంద శాతం ఉన్నాయి కొత్త సీట్లు అనుకుంటా. ఆమ్రెస్ట్ ఒకటి గిడ జరిగింది, అది కావాలంటే చేపించి పంపిస్తా. ఇంటీరియర్ వ్యూ వ్యూ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. సెకండ్ రో సీట్ కవర్ చూడ చూడొచ్చండి, చాలా నీట్గా ఉన్నాయి. సీట్ కవర్లు అయితే వందకు వంద శాతం ఉందండి, రీసెంట్గా వేసుకున్నట్టుంది. థర్డ్ రో సీట్ కవర్లు కూడా వందకు వంద శాతం ఉన్నాయి. ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది. రీర్ ఏసీ వెంట్స్ కూడా ఉన్నాయి, మంచి వర్కింగ్లో ఉన్నాయి. Body lining complete original. Bonnet खोल ఫాజిల్, బానట్ ఖోల్. కంపెనీ లేబుల్స్తోనే ఉంది యాజ్ it ఈస్గా. డోర్ కంప్లీట్ ఒరిజినల్ అండి. వెనకాల టైర్లు వచ్చేసి ఒక ఫార్టీ పర్సెంట్ అట్లా ఉన్నాయండి. రియర్ ఏం rear and left side view చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. వెనకాల వ్యూ, వెనకాల కూడా ఎక్కడ స్క్రాచెస్ లేవు, నీట్గా ఉంది. ఒక చిన్న డెంట్ ఉంది, చూపిస్తుంది కూడా మీకు. అది మీకు వీడియోలో కనపడదు, కనపడుతుంది అనుకుంటున్నా. ఇక్కడ నెంబర్ ప్లేట్ దగ్గర చిన్న డెంట్ ఉంది.
ఇక్కడ చిన్న చిన్న డెంట్ ఉంది. Right side quarter panel punches complete original అండి. Dickey joints complete original. Left side quarter panel punches complete original, perfect ఉంది. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్. రివర్స్ కెమెరా ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, రియర్ వైఫర్ ఉంటుంది, డిఫాగర్ ఉంటుంది, వాషర్ ఉంటుంది, high mount stop light, spoiler, roof roof కూడా నీట్గా ఉంది. రైట్ సైడ్ వ్యూ చూడొచ్చు. రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేమండి. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది వెహికల్. పర్ఫెక్ట్ ఉంది వెహికల్. ఈ టైర్ వచ్చేసి ఇది కూడా నైంటీ పర్సెంట్ దాకా ఉందండి టైరు. నాకు తెలిసి అది స్టెప్పిన్ కావచ్చు. అది స్టెప్పిన్ చూద్దాం సరే. అది స్టెప్పినే అండి. అది స్టెప్పిన్ ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉంది. లెఫ్ట్ సైడ్ స్టెప్పినే. Right side door complete original. Body lining కూడా కంప్లీట్ ఒరిజినల్ అని చూడొచ్చు. Complete original. ఇది ఇదేంటంటే గమ్ అండి. ఇది హ్యాండిల్ క్రోమ్స్ పెట్టుకుంటారు కదా, దానికి సంబంధించిన గమ్ ఇది. పోద్ది, తూ మనం గీక్తే పోద్ది అది. Keyless entry, push button start, driver side door కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, mirror adjustment, foldable pillars కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. డాష్ బోర్డ్ చూడొచ్చు ఒకసారి, చాలా నీట్గా ఉంది. చూడొచ్చు రీడింగు తొంభై మూడు వేల రెండు వందల ఇరవై ఒక్క కిలోమీటర్లు షోరూమ్ ట్రాక్ అండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. స్టార్ట్ అయింది బండి. పర్ఫెక్ట్ ఉంది వెహికల్ మాత్రం. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, Bluetooth connection, voice commanding, horn perfect ఉంది. కంపెనీ హారన్ అనేది. ఇది కంపెనీ ఫిటెడ్ స్క్రీన్ అండి. నావిగేషన్ చిప్ కూడా ఉంది చూడొచ్చు. గోర్లు నాకు ఏసీ ఏసీ కూడా chilled A C, manual gates gates కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్ వస్తాయండి. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగ్లు ఉంటాయి. సరే ఇంజన్ చూద్దాం.
ఇది సిల్ టైర్ అండి. రెండు సిల్ టైర్లు ఉన్నాయి, రెండు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ ఒక ఫార్టీ పర్సెంట్ ఉందండి. ఇంజన్ పొజిషన్ చూడవచ్చు, కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, నీట్గా ఉంది. Right side apron complete original, A B S complete original. ఇగో చాసిస్ నెంబర్ కూడా మీరు సర్వీస్ కార్డ్ చెక్ చేసుకుంటా అంటే చెక్ చేసుకోవచ్చు, చూడొచ్చు, చెక్ చేసుకోవచ్చు మీరు. A B S complete original, timing chain ఇంకా చేంజ్ కాలేదు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉందండి, సైలెంట్ ఉంది, ఇంజన్ చాలా సైలెంట్ ఉంది, చూడొచ్చు. ఎక్కడ ఆయిల్ లీకేజ్ కానీ ఎక్కడ ఏం లేదు. ఆమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ పట్టి కూడా యాజ్ ఈజ్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. బానట్ కూడా యాజ్ ఈజ్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది, ఒరిజినల్ బానట్. దాల్ తెనిచ్చే దాల్ దా వాల్యూమ్ బటన్ చూసుకో. ఓకే అండి, వెహికల్ చూశారుగా. మళ్ళీ ఒకసారి దీని డీటెయిల్ చెప్తున్నా అండి. మారుతి సుజుకి ఎర్టిగా అండి, Z D I plus fully top end model అండి. Power steering, power windows, central locking, music system, electrical adjustable and foldable side mirrors, two air bags with A B S, anti lock braking system, alloy wheels, cruise మన స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, స్క్రీన్ ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, పార్కింగ్ సెన్సార్స్ ఉంటాయి, రియర్ వైపరు, డిఫాగరు, వాషరు, అన్ని ఫీచర్స్ ఉంటాయండి. రెండు వేల పదహారు మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, తొంభై మూడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. బానట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్మెంట్ జరగలేదండి. ఒరిజినల్ బండి ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ముప్పై వేలు చెప్తుండు. ఫైనల్ ప్రైస్ కూడా చెప్తున్నా, ఆరుకి ఇస్తా అంటున్నాండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ అంటే కాల్ చేయండి. Thank you.